హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఆలుగడ్డ బజ్జీలు, మిరపకాయ బజ్జీ చేస్తున్నానండి. ఆలుగడ్డ బజ్జీకి మిరపకాయ బజ్జీకి కావాల్సింది శనగపిండి ఒక 2 కప్పులు, కొంచెం బియ్యం పిండి, మిరపకాయలు, ఆలుగడ్డ. ఇవి ఈ శనగపిండి కొంచెం తీసుకొని అందులో నిమ్మకాయ పిండుకోవాలి. చిన్న గిన్నెలో తీసుకొని ఆ పిండి అందులో జీలకర్ర పొడి, నిమ్మకాయ పిండుకోవాలి. ఇది ఓమ, ఇది శనగపిండి బజ్జీలకు, బియ్యపిండి కొంచెం, కారము తగినంత కారం వేసుకోవాలి. సాల్ట్ ఇగో తగినంత వేసిన, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. జీలకర్ర గిట్ట తర్వాత కొంచెం జీలకర్ర నలిసేయాలి. వేసి మిక్సీ కలుపుకోవాలి. ఇవంతా మిక్సీ చేయాలి. సోడా, చిటికెడు సోడా ఇదంతా వేసేసినాక ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ వేసుకోవాలి. చిక్కగా చేసేయాలి బజ్జీకి కలిసేటంత. శనగపిండి పక్కకు పెట్టుకొని ఒక చిన్న గిన్నెలో జీలకర్ర గిట్ట వేసేసి నిమ్మకాయ పిండుకొని కలుపుకోవాలి. సాల్ట్ గిట్ట వేసి కొంచెం ఇదంతా కలిపేస్తున్నా చూడండి. బజ్జీల పిండి, ఆలుగడ్డ బజ్జీ, మిరపకాయ బజ్జీ ఇదంతా మంచిగా కలిసింది చూడండి. ఇప్పుడు కలిసిపోయింది ఇది. ఇట్లా కలుపుకోవాలి చిక్కగా, ఎక్కువ పలసగా కాకుండా చూసుకోవాలి. ఇది చిన్న కప్పులో తీసుకున్నా, ఇందులో జీలకర్ర పౌడరు, కొంచెం సాల్టు, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇక పిండిని బట్టి పిండేసి ఇదంతా మంచిగా కలుపుకోవాలి. అది బజ్జీలలో పెట్టుకోనికి మిరపకాయలు కాట్లు పెట్టి అందులో పెట్టేసుకోవాలి. ఇదంతా కలిపేసి ఇట్లా నిమ్మకాయ పిండుకుంటున్నా మధ్యలో. పిండి మొత్తం కలపాలి. ఇది బాగుంటుందండి మధ్యలో పెట్టుకుంటే, కారం ఉండదు. మిరపకాయ ఇట్లా మెత్తగా కలిపేసి మిరపకాయలలో పెట్టుకోవాలి.
కలిసిపోయింది చూడండి. చిటికెడు సాల్ట్ వేసినాను, కొంచెము ఉప్పు గిట్ట కలుపుకోవాలి కదా. ఏంటంటే అది సప్పగా ఉండకుండా ఉంటుంది. జీలకర్ర పౌడర్ గిట్ట వేసిన, ఉప్పు వేసిన. ఇట్లా ముద్దలాగా చేసుకొని అన్ని మిరపకాయలలో పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు మిరపకాయలలో పెట్టేస్తున్నా. ఆలుగడ్డ కట్ చేసి పెట్టుకున్నా, ఇట్లా చిప్స్ లాగా చిప్స్ లెక్క చేసేసి మిరపకాయలలో పెట్టేసుకోవాలి. అన్ని మిరపకాయలలో అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పెట్టుకోవడానికి మిరపకాయలు ఇట్లా పెట్టేస్తున్నాయి. పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక దిక్కు ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇట్లా మిరపకాయలలో మధ్యలో పెట్టాలండి. నేను అది ఫోను చేతిలో పట్టుకొని ఒక చేతిలో పట్టుకున్నా మీకు సరిగ్గా కనిపిస్తలేదు. పెట్టేసినాక చూపిస్తాను. అన్ని ఇట్లా పెట్టినాక ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఒక చేతిలో ఇవి పెడుతున్న మిరపకాయలు పెడుతున్న ఒక చేతితోటి వీడియో తీసుకుంటున్నట్టు ఎవరు లేకుంటే ఇగో పెట్టేసిన. ఆయిల్ వేడెక్కినాక మిరపకాయలు వేసుకోవాలి. కలిపేసి శనగపిండి కలిపి పెట్టుకున్నా కదా, ఇవన్నిటికీ పెట్టేసిన చూడండి. ఇట్లా కాట్లు పెట్టుకొని వేసేయాలి. అన్నీ వేసేసుకుంటే ఒక 4-5 ఇట్లా వేసేస్తున్నాండి. ఆయిల్ వేడి అయింది. ఇవి 2 సార్లు గోలియాలండి. ఒకసారి గోలిస్తే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. కొంచెం గోలగానే తీసేసేయాలి, ఎక్కువ గోలకుండా చూసుకోవాలి. గోలుతున్నది చూడండి. కొంచెం గోలినాక తీసి పక్కకు పెట్టుకోవాలండి. చాలా బాగుంటాయండి ఇట్లా చేసుకుంటే మిరపకాయ బజ్జీలు చాలా బాగుంటాయి. 2 సార్లు గోలియాలి. ఆలుగడ్డ బజ్జీ గిట్ట వేస్తే ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుంటే ఇప్పుడు అవి పక్కకు పెట్టుకొని ఆలుగడ్డలు వేసేసుకోవాలి. అవి కొంచెం చల్లారగానే ఇవి లాస్ట్లో ఇవి వేసేయాలి. ఇవి ఆలుగడ్డ వేస్తున్నా చూడండి. ఆలుగడ్డ బజ్జీ గిట్ట చాలా బాగుంటుంది.
మిరపకాయ బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీ, అరటికాయ బజ్జీ అన్ని రకాలు చేసుకోవచ్చండి. పాలకూరతోటి చేయవచ్చు, పాలకూర బజ్జీ, ఓమాకుతోటి, బచ్చల కూర చాలా బాగుంటాయి అవి గిట్ట బజ్జీలు. ఇవి మంచి గోలాలండి. ఉల్టా చేసేసి గోలినాక తీసేసేయాలి. ఈ ఆలుగడ్డ ఒకటేసారి వేసుకోవాలి, మిరపకాయ బజ్జీలే 2 సార్లు వేయాలి అన్నట్టు. లోపల కాలదని 2 సార్లు వేస్తారు. చాలా ఈజీ అండి మిరపకాయ బజ్జీ కానీ ఆలుగడ్డ బజ్జీ, అరటికాయ బజ్జీ ఈజీగా చేసుకోవచ్చు. తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఆలుగడ్డలు మళ్ళీ వేసిన చూడండి. ఇవన్నీ వేసుకుంటామండి బోనాల పండుగకు మేము ఇట్లా చేసుకుంటాము. మురుకులు, బజ్జీలు, చౌకోడీలు, పూరీలు ఇవన్నీ పండగకు బాగా చేసుకుంటాం మేము బోనాల పండగప్పుడు. ఈ పండగ రోజు చేసుకున్నామండి, బోనాల పండగ రోజు ఇవి బజ్జీలు, మిరపకాయలు, ఆలుగడ్డ బజ్జీ ఇవన్నీ వేసిన. లాస్ట్ మళ్ళీ మిరపకాయలు వేసుకోవాలి. గోలినవి మళ్ళీ గోలియాలి. ఇవి ఉల్లిగడ్డ లాస్ట్కు మిగిలిందండి పిండి, ఉల్లిగడ్డ కట్ చేసి వేస్తా బజ్జీల్లాగా వీట. మిరపకాయ బజ్జీలు మళ్ళీ వేస్తున్నా చూడండి. ఇగో మళ్ళీ వేస్తున్నా. మళ్ళీ ఒకసారి గోలిస్తే చాలా బాగుంటాయి. గోలితే లోపల ఇక అస్సలు పిండి పిండి అనేది ఉండదు, ఇక బాగుంటాయి. ఇవి గోలినాక తీసేయాలండి, తీసేసేస్తే అయిపోతుంది.
అయిపోతున్నాయి చూడండి మిరపకాయ బజ్జీలు. ఇట్లా గోలాలనండి, ఈ కలర్ రావాలి. ఇట్లా గోలితే మంచిగా కారం అనేది ఉండదు, పిండి పిండి గిట్ల ఉండదు. మిరపకాయలు గిట్ల డైరెక్ట్ గోలిచ్చి గిట్ల లైట్గా అట్లా గిట్ట వేయచ్చు శనగపిండి. ఇలా ఇట్లా రెండోసారి గోలిస్తే మంచిగా అయిపోతాయి, టేస్ట్ గిట్ట బాగుంటాయి, కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నట్టు. అయిపోయినాయి చూడండి, ఇప్పుడు గోలిపోయినాయి. ఇప్పుడు మిరపకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ. ఇంతేనండి, ఈజీ అయిపోయింది బజ్జీలు. అయిపోయింది చూడండి. లాస్ట్లో ఉల్లిగడ్డ ధనియాల పొడి చల్లుకుంటే అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.